Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రాత్రికాల వాక్య ధ్యానం కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం చదువుకుందాం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఈ కొద్ది మాటలు దేవుడు మన హృదయంలో ఫలింప చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీ ఘనమైన నామం నాకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా ప్రభా నీ రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి సజీవ లెక్కలో ఉంచి ప్రభా, మా పని పాటల్లో మా ప్రయాణాలు ప్రతి విషయాల్లో ప్రభా మీరు మాకు సహాయం దయచేశారు ప్రభా. అందును బట్టి నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మా వాక్య ధ్యానం అంతటిలో మీరు మాకు తోడుగా ఉన్నారు ప్రభా. అందును బట్టి నీకే స్తుతులయ్యా. మేము ధ్యానించిన వాక్య ధ్యానం అంతటిలో ప్రభా ఆపత్కాలంలో మేము నీకు మొరపెట్టగా నీవు మాకు సహాయం ఉత్తరం ఇచ్చే దేవుడవు ప్రభా. అందును బట్టి నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, నువ్వు మా ప్రార్థనలను నీవు సఫలపరిచే దేవుడవు ప్రభా. ఆపత్కాలంలో మేము నీ సన్నిధిని మొరపెట్టగా ప్రభా మీరు మాకు సహాయం చేసే దేవుడవు ప్రభా. మీరు మమ్మల్ని విడిచిపెట్టే దేవుడవు కాదు ప్రభా. అయ్యా, మేము మొరపెట్టినప్పుడు ప్రభా మాకు జవాబునిచ్చే దేవుడవు ప్రభా. అందరం బట్టి నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా అవసరతలు అక్కర్లు మీరు నీ తీర్చే దేవుడవు ప్రభా. అయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా మేము ప్రార్థించుచుండగా ప్రభా మా ప్రార్థన అవసరతలు మీరు తీర్చండి నాయన. మీ నామంలో ప్రభా ప్రతి ఒక్కరి ప్రార్థనకు జవాబును దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాలు కుటుంబ ఆరాధనలు జరగటానికి సహాయము దయచేయండి. స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబాలను కట్టుకునే జ్ఞానం స్త్రీలకు దయచేయండి నాయన. ప్రార్థనా పరులుగా చేయండి నాయన. యజమానుల కోసం ప్రార్థించడం నేర్పించండి ప్రభా. యజమానులను జ్ఞాపకం చేసుకుని వారు బయటికి వెళ్లి వచ్చుచుండగా ప్రభా వారి పనులను సఫలపరచండి. క్షేమకరమైన ప్రయాణాలు దయచేయండి నాయన. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి చదువు, తెలివి, జ్ఞానం, జ్ఞాపక శక్తి దయచే వారి ప్రయాణాల్లో రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. చంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళిచుండగా వచ్చుండగా నీ కృప కాపుదల భద్రత బిడ్డలకు దయచేయండి. బిడ్డల ఆటపాటల్లో మీరే తోడుగా ఉండండి. పసిపిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి నీ మంచి ఆరోగ్యం, బలము, శక్తి దయచేయండి ఆయన. కుటుంబంలో ఉన్న పెద్దవాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఆరోగ్యం, బలము, శక్తిని దయచేయండి నాయన. అయా, బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యం మీ నామంలో ప్రతి ఒక్కరికి నీ దయచేయండి ప్రభా. అయా, గర్భిణి ప్రభా గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి. వారికి సుఖమైన ప్రసవాన్ని మీ నామంలో దయచేయండి ప్రభా. ఎవరైతే బిడ్డలు లేని తల్లులున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ విధంగా మీరు శారాన్ని అయితే జ్ఞాపకం చేసుకుని ఆమె నోటి నిండా నవ్వు కలుగు చేశారు ప్రభా, అదే విధముగా ప్రభా గర్భ ప్రభా బిడ్డలేని తల్లులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి నోటి నిండా మీరు నవ్వు కలుగ చేయండి. వారి గర్భద్వారములను మీరు ముట్టండి ప్రభా. బిడ్డలు కలిగిన తల్లిదండ్రులుగా మీరు వాళ్ళని చేయండి ప్రభా.
సహాయము చేయండి తండ్రి. అయ్యా, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులతో బాధపడుతున్నారో వారిని ఆర్థికంగా మీరు లేవనెత్తండి ప్రభా. అప్పుల బారి నుంచి విడుదల దయచేయండి నాయన. అయ్యా, పండగ దినాల్లో ఉన్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ సంతోషంతో నీ జన్మదినాన్ని జరుపుకోవటానికి కృపను దయచేయండి నాయన. ఆర్థిక సమస్యలు ఏ సమస్యలైనా కానీ ప్రభా, కుటుంబంలో ఏలుబడి చేయకుండా ప్రభా మీ దేవదూతలను తోడించండి. మీ కృప ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి నాయన. మీ శాంతి సమాధానాలు కుటుంబం మీద ఉంచండి ప్రభా. ప్రతి ఒక్కరిని మీ ఆత్మతో నడిపించండి ప్రభా. మీ ప్రేరేపణ ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి నాయన. అయా, ఈ కొద్దిపాటి వాక్య ధ్యానం నీ పాదాల సన్నిధికి చేర్చుకోండి ప్రభా. నేను ప్రార్థించుచుండగా నీ ఆత్మతో నన్ను నింపండి ప్రభా. అనేక మందికి ఆశీర్వాద వచనాలు నేను మాట్లాడటానికి సహాయము దయచేయండి ప్రభా. నా మా కుటుంబాలను ప్రతి ఒక్కరూ మేము సరి చేసుకోవటానికి కృపను దయచేయమని, ఈ రాత్రికాల సమయంలో మేము నిద్రపోవచ్చుండగా ప్రభా మాకు మంచి నిద్రను మీరు మాకు దయచేయండి ప్రభా. కలర్ ద్వారా, దర్శనాల ద్వారా మీరు మమ్మల్ని మాట్లాడండి ప్రభా. నూతన సంవత్సరానికి వాగ్దానాలు మేము పొందుకునే వారిగా ఉండటానికి కృపను దయచేయండి ప్రభా. మంచి నిద్రను మీరు మాకు దయచేయమని నా ఈ కొద్దిపాటి ప్రార్థన ప్రభా నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని, మీ చిత్తం అయితే మరో నూతనమైన దినాన్ని మీరు మా జీవితంలో అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.